ఆర్జీ2 ఏరియా జూన్ మాసానికి సంబంధించిన ఉత్పత్తి ఉత్పాదకతలో ఆర్జీ2 ఏరియా 130% సాధించిందని ఏరియా జనరల్ మేనేజర్ వెంకటయ్య పేర్కొన్నారు. సోమవారం జీఎం కార్యాలయం ఆవరణలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జీఎం పాల్గొని మాట్లాడారు. నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలలో 5,50,000 టన్నులకు గాను 7,16,380 టన్నులు వెలికితీసి 130%లో నిలిచిందని తెలిపారు. ఇక ఓబీ వెలికితీతలో భాగంగా 48,50,000 క్యూబిక్ మీటర్లకు గాను 49,62,870 క్యూబిక్ మీటర్లతో 102% వెలికి తీయడం జరిగిందని తెలిపారు. 2025-26 ఈ ఆర్థిక సంవత్సరానికి గాను బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలలో 13,07,400 టన్నులకు గాను 19,21,637 టన్నులతో 147% వెలికి తీయడం జరిగిందన్నారు.
పోయిన నెల కూడా మనమే హైయెస్ట్, ఈ నెల కూడా మనమే హైయెస్ట్. నెక్స్ట్ మంత్లో కూడా అట్లనే అదే విధంగా తీద్దాం అనుకుంటున్నాం. అందులో భాగంగానే ఇప్పటి వరకు అయితే ఓబీ మంచి నడిచింది, కానీ ఈ వారం 10 రోజులు మాత్రమే కొద్దిగా కుంటుపడ్డది. బిఫోర్ 1 వీక్ బిఫోర్ కూడా 2 lakhs per day లెక్క తీసాము, ఇంక్లూడింగ్ ఆఫ్లోడింగ్ కావచ్చు, డిపార్ట్మెంటల్ కావచ్చు, మొత్తం కలిపి. ఈ దీంతోనే కొద్దిగా ఈ వారం రోజులు వర్షంతోనే కొద్దిగా మళ్ళీ 169, 167 పడిపోయింది. ఈవెందో మళ్ళీ వర్షాలు తగ్గేసరికి నార్మల్కి వచ్చేస్తుంది. కోల్ అనేది మనకు ప్రయారిటీ కాదు, మనకు ప్రయారిటీ ఐటెం వచ్చి ఓన్లీ ఓబీ. ఓబీ తీస్తే ఆటోమేటిక్గా కోల్ వస్తుంది. అది ఎవరైనా ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ చెప్పేటువంటి ఒరవడి. కాబట్టి నేను కోలు తీయమని ఎప్పుడు అడగను, తీయమని అడిగేది ఓన్లీ ఓబీనే. ఓబీ తీస్తే ఓబీ తీయడానికి, నెక్స్ట్ ఓబీ తీయడానికి అడ్డం కోలు ఉంటుంది. ఆ కోలు ఆటోమేటిక్గా మనం తీసేస్తాం. కాబట్టి కోల్ ఇష్యూనే కాదు, ఓబీనే ఇష్యూ. ఓబీ మెయిన్గా మన మేనేజ్మెంట్ కావచ్చు, సిఎన్ఎండి కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, కాన్సన్ట్రేట్ చేసి ఓబీ ఎక్కువ తీయమంటున్నారు. అందులో భాగంగా మనం కూడా మన సబార్డినేట్స్, మన ఎంప్లాయీస్ అంతా కష్టపడి తీస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో SO2 GM రాముడు, ప్రాజెక్టు అధికారి Uday Harijan, officiating area engineer Sujan Mehra, DGM personnel అధికార ప్రతినిధి Aravindarao, DGM IE Muralikrishna, DGM civil Dhanunjay, DGM finance Venkata Ramachandra, DGM area workshop Ramreddy తదితరులు పాల్గొన్నారు.